ఒకరోజు నేను ఎయిర్పోర్ట్కి వెళ్తుంటే ఉదయకాలంలో మూడు గంటలకు చెన్నైకి వెళ్ళాలి, జవహర్షామ పరిచర్యకు. మూడు గంటలకు, నాకు ఆరు గంటల ఫ్లైట్, మూడు గంటలకు వెళ్తుంటే క్యాబ్ డ్రైవర్ వచ్చాడు. క్యాబ్ డ్రైవర్ను ట్రాక్ ఇచ్చి యేసుప్రభు నమ్ముకొని వెళ్తున్నప్పుడు దాదాపు వన్ అవర్ జర్నీ వెళ్తున్నప్పుడు ఆయనతో మాట్లాడుతూ ఉన్నా. నేను అడిగిన, అయ్యా మీ పేరేంటి చెప్పినాడు. ఎంతమంది పిల్లలు? ముగ్గురు పిల్లలు సార్. ఎందుకు ఈ సమయంలో మీరు పడుకునే సమయం కదా మూడు గంటలకు, ఈ సమయంలో మీరు ఎందుకు ఆన్లో ఉన్నారు, ఎందుకు ఆన్లో ఉన్నారు అంటే ఆయన అన్నాడు, సార్ నేను యవనస్తుడిగా ఉన్నప్పుడు మా నాన్న ఒక బేల్దారి మేస్త్రి, ఇల్లు కట్టుకునేవాడు. నేను ఒక్కడనే కొడుకును సార్ మా నా మా తల్లిదండ్రులకు. చదువుకోరా చదువుకోరా, చదువుకునే వయసు ఇది, నేను చూ చదువుకోలేక కూలి పని చేసుకుంటా ఉన్నా, కూలికి పోతేనే డబ్బులు వస్తాయి, ఆ డబ్బుతోనే మీ అమ్మ నిన్ను సాకుతా ఉన్నా, నా వల్ల నువ్వు ఉండొద్దు, నువ్వు బాగా చదువుకో, నువ్వు బాగా చదువుకో అని తను కష్టపడి నా అవసరాలను తీరుస్తూ వచ్చినాడు. కానీ నేను చదువుకోలేదు సార్. నన్ను అంతగా ప్రేమించిన నా తండ్రికి నేను మోసం చేసిన సార్, నేను చదువుకోలేదు, అందుకే ఉద్యోగం లేదు. ఈరోజు ఇట్లా ఉన్నా ఇట్లా ఉన్నా. నేను ఇప్పుడు మూడు గంటలకు ఆన్లో లేకపోతే మీరిచ్చే ఏడు వందలు నాకు రాదు సార్. నేను ఒకవేళ ఆరు గంటలకు నేను ఆన్లో వచ్చినానంటే ఆ ఏడు వందలు రాదు, నాలుగు వందలకే వస్తుంది రేటు. నేను ఇంకా లేటుగా లేచాను అనుకోండి, ఈ నాలుగు వందలు కూడా మూడు వందలు అయిపోతుంది సార్. నేను ఎందుకు నిద్రపోలేదో తెలుసా? ఏడు వందలు కావాలని, ఈ డబ్బు కావాలని. నేను చదువుకొని కారణాన్ని బట్టి, నాకు ఉద్యోగం రాని కారణాన్ని బట్టి నిద్రకు దూరం అయిపోయి కడుపు పోషణ కొరకు బ్రతుకుతా ఉన్నా. ఏడిచాడండి, నా వల్ల నా కుమారుడు ఉండకూడదు అని, నా కుమారుడు చదవడానికి, వానికి ఫీజు కట్టడానికి డబ్బు అవసరమని ఉదయకాలంలో మూడు గంటలకు ఆన్లో ఉన్నా సార్. నా వల్ల నా కుమారుడు పనివాడుగా ఉండకూడదు, ఒక ఆఫీసర్గా తన కింద పనివారు ఉండాలని ఆశపడుతున్నా సార్ నేను. అందుకే మూడు గంటలకే నేను రోడ్డు మీదకి వచ్చి, ప్రేమైన చెల్లి తమ్ముడు, బహుశా మీ తండ్రి ఏ ఉద్యోగమో నాకు తెలియదు, నీ భవిష్యత్తు నీ భవిష్యత్తు ఒకసారి గుర్తు చేసుకో. తనన్నాడు, సార్ ఆ సమయంలో నేను చదవవలసిన ఆ సమయంలో చదివింటే నేను కూడా ఒక ఏసీ ఆఫీసులో ఒక ఆఫీసర్గా ఉండేవాడిని సార్. మన మా తండ్రి మాట నేను వినలేదు సార్. ఆ రోజు నాలుగు సంవత్సరాలు నేను చదివింటే ఈరోజు ఈ నలభై సంవత్సరాలు ఈ విధంగా కష్టపడేవాడిని కాదు సార్ నేను.
ప్రియమైన చెల్లి తమ్ముడు, కొద్ది సంవత్సరాలు కష్టపడు, నువ్వు జీవితాంతం సుఖపడతావు. కొద్ది సంవత్సరాలు సుఖపడ్డావా, పాపములకు అలవాటు పడ్డావా, నీ జీవితం అంతా నష్టపోతావు. ఇప్పుడు కష్టపడు, ఇప్పుడు దేవునికి నమ్మకంగా ఉండు. దేవుడు నీ జీవితమును మలుపు తిరుగుతాడు. దేవుడు నీ జీవితమును ఉన్నతమైన స్థానంలో ఉంచుతాడు. ఆయన నమ్మకమైన వాడు. ఎన్నో తల్లిదండ్రుల కడుపు కోత అంత ఇంత కాదు. చేస్తున్నది పిల్లలైతే అనుభవిస్తున్నది కడుపు కోత వారు. యవనస్తుని జీవితాన్ని మలుపు చేసింది దేవుని గ్రంథము. రెండవది, యవనేచ్ఛల నుండి ఆయన పారిపోతూ వచ్చినాడు. ప్రేమైన చెల్లి తమ్ముడు, దుష్ట సాంగత్యము మంచి నడవడికను చెడుపుతుంది. ఎవరితో నీ సాంగత్యం, ఎవరితో నీ సహవాసం ఉంది? నువ్వు మంచిదాడివే, మంచిదానివే, నువ్వు మంచివాడివే. ఎవరు నీ ఫ్రెండ్స్ ఎవరు అంటారు కదా బయట, నీ ఫ్రెండ్ ఎవరో చెప్పు, నువ్వెవరు చెప్తామంటారు. మన జీవితం మన స్నేహితుల మీద ఆధారపడి ఉంది. కాబట్టి రెండు ఇరవై రెండు ప్రకారము ఈ యొక్క యవనస్తుని జీవితాన్ని ఏది మలిచిందంటే యవనేచ్ఛల నుండి పారిపోయిన మనస్తత్వం కలిగిన వాడు. పాపమునకు దూరంగా పారిపోయినాడు యోసేపు వలె. ఈనాడు పాపమునకు దూరంగా పారిపోతున్నావా? పాపము చేయడానికి పారిపోతా ఉన్నావు, పాపము చేయడానికి పరుగులు తీస్తా ఉన్నావా? మూడవ